హైదరాబాద్ మల్లాపూర్ సూర్యానగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో పురిటి నొప్పులతో డెలివరీ కోసం చేరిన గర్భిణి గుడిసె కవిత పట్ల డాక్టర్ సహా వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ముఖ్యంగా డాక్టర్ అసలు పట్టించుకోలేదు. పైగా స్టాఫ్‌నర్స్తో కవితకు డెలివరీ చేయించాడు. దాంతో పుట్టిన బిడ్డ మరణించింది. కానీ ఆ విషయాన్ని దాచిపెట్టి తల్లి బిడ్డలు సీరియస్ గా ఉన్నారని చెబుతూ మృతి చెందిన పాపతో పాటే కవితను గాంధీ ఆసుపత్రికి తరలించారు. తల్లి బిడ్డలను పరిశీలించిన గాంధీ ఆసుపత్రి డాక్టర్లు అప్పటికే పాప మృతి చెందిందని నిర్ధారించారు. విషయం తెలుసుకున్న కవిత బంధువులు డాక్టర్ల నిర్లక్ష్యంతో పాప మృతి చెందిందని ఆరోపిస్తూ ఆసుపత్రి ఎదుట ఆందోళన చేశారు.
ఒక జీవితాన్ని 10 నిమిషాలు పోగొట్టారంటే ఏమన్నట్లు? మేము తీసుకెళ్తాం అనంగా. మీరు డాక్టర్లా? సో సూట్ బూట్ వేసుకొని తిరిగితే అయిపోయి, చేయకుండా సరే, అందులో చిరికినా సరే అయిపోయి, ఏదో ఒకటి. ఫస్ట్ టైం వచ్చిన అడగనికి కాదంటే నేను తీసుకెళ్తాను చెప్పిన, మళ్ళీ రెండో టైం వచ్చిన మళ్ళీ అడిగినాక తీసుకెళ్తాను, ఇక్కడే అవుతుంది, ఇక్కడే అవుతుంది, 24 గంటల టైంలో ఇక్కడే అవుతుంది అని చెప్పేసిండ్రు. ఇక్కడే అవుతుంది అని చెప్పి పాపం చంపేసి అందులో దారిలో చురికిందాడు ఈ రూమ్ లో వచ్చి పండి ఉరికిరా ఉరికిరా అంటే వచ్చి లాగేసి పిల్లని ఇచ్చేసి ఎక్కువ ఎక్కువ అని అంబులెన్స్ ఇచ్చి ఆపి అందులో ఎక్కించారు. నాకేం తెలుసు, ఇంకా నేను బయట ఉండి తల్లి ఎదురుకుండా దాన్ని పక్కకు ఉంచారు నన్ను.
పాపని డెత్ అయిపోయింది సార్ లోపలనే కడుపులోనే. 6ంటికి వస్తే 10 నుంచి చేసిరు, చేస్తుంది వస్తుంది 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 అని చెప్పి 11 వరకు డెలివరీ అవుతుంది అని చెప్పారు. 1కి చేసి సార్ లోపలనే బేబీ డెత్ అయిపోయి ఇంటికి వచ్చేసింది.
అది కూడా చెప్పలేడు చనిపోయిందని చెప్పలేదు.
చనిపోయిందని కూడా చెప్పలేదు, పల్స్ పడిపోయిందని కూడా చెప్పలేదు వాళ్ళు. మాకు ఉంది నారం కొట్టుకుంటుంది ఇక్కడ నాడికాడ ఉందని చెప్పారు. మేము చూసినా కానీ మేము కన్ఫర్మ్ మాకు చెప్పలే, చెప్పనే చెప్పలేదు. తీసుకుపోరు తీసుకుపోరు అని ఒకటే చెప్పారు. ఇక్కడ నుంచి వెళ్ళండి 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 అని ఉంది కానీ ఏం చెప్పడం చేసింది లేదు.